ఇక్కడ రైస్ ఒకటి, తర్వాత కందిపప్పు ప్యాకెట్, పంచదార ప్యాకెట్, పాలు, పళ్ళు.
సో ఈ బండిలో ఎన్ని కుటుంబాలకు వస్తాయి?
40 కుటుంబాలకి, 40 కుటుంబాలకి ఒక బండి, ఒక బండి.
40 కుటుంబాలు. ఒక్కొక్క బండి 40 కుటుంబాలకు వస్తాయి. సో ఎన్ని రోజుల వరకు సరిపోతుంది? ఒక నెల వరకు సరిపోతుంది.
ఒక కుటుంబానికంటే నెల వరకు ఎక్కడ సరిపోతుందండి? ఒక కుటుంబానికి చాలదు.
రైస్ సరిపోద్ది.
ఒక రైస్ అయితే సరిపోతుందండి, ఉన్న సరుకులు ఏం సరిపోవు, ఒక రైసే సరిపోతుంది.
కూరగాయలు ఏమైనా ఇస్తున్నారా సార్?
ఇస్తాను.
కూరగాయలు ఇస్తున్నారు, బంగాళదుంపలు ఒక కేజీ ఒక వారం సరిపడగా
బంగాళదుంపలు, ఉల్లిపాయలు.
అవునా, ఓకే.
అంతే.
సో మీ వెహికల్ ఎక్కడ ఉంది సార్? మీ వెహికల్ ఉందా?
వెనకాల
ఎదరుందండి, ఎదరుంది సార్.
సార్ అందులో ఏమేమి తెచ్చారు సార్?
అందులో రైసు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, వాటర్ ప్యాకెట్లు, ఆయిల్ ప్యాకెట్, కందిపప్పు, పంచదార ఇస్తున్నాం సార్.
సో నిత్యావసర సరుకులు అన్నీ తెచ్చారు. ఫ్రూట్స్ ఏమైనా తెచ్చారా సార్?
నిత్య వాటర్ ప్యాకెట్లు ఉన్నాయి.
ఫ్రూట్స్ ఏమైనా
వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్, పాలు, యాపిల్ కూడా ఉన్నాయండి.
సార్?
పెదపారుపూడి మండలం వెంట్రపేట నుంచి అండి.
ఏం తీసుకొస్తారు ఈ వెహికల్స్లలో?
వరద బాధితుల కోసం గుడివాడ నుంచి రెవెన్యూ రేషన్ వెహికల్స్ గుడివాడ విజయవాడ తీసుకురావడం జరిగింది. సివిల్ సప్లై డిపార్ట్మెంట్ వాళ్ళు రమ్మని పిలిచారు. వరద బాధితులకి బియ్యం, పంచదార, కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పాల ప్యాకెట్లు, ఆయిల్ మొదలైన వస్తువులు ఇవ్వడానికి తీసుకొచ్చారు రైస్ వెహికల్.
ఆయిల్. సార్ అంటే ఒక వెహికల్ ఎంత వెళ్తుంటుంది? ఎన్ని కుటుంబాలకు?
40 మందికి వెళ్దండి.
40 కుటుంబాలకు సార్.
40 కుటుంబాలు వెళ్దండి.
సార్ మీతో పాటు ఎవరెవరు ఉంటారు ఇంకా వెహికల్లో? Police department
మాకు police department, helper, civil supply department వాళ్ళు ఉంటారు సార్. విఆర్ఓ ఉంటారంట సార్. విఆర్ఓ పర్మిషన్ జరుగుతుందంట.
ఇప్పటి వరకు ఏమైనా ఇచ్చారా సార్? లోపలికి వెళ్ళలేదా?
బండ్లు అన్నీ లోడ్ చేయించారు సార్. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఓపెన్ చేయగానే మొదలు పెడతారంట సార్. సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు రావాలంట. వచ్చినాక నాదెండ్ల మనోహర్ గారు వచ్చి ఓపెన్ చేపిస్తారంట.
ఇవాళ కని విని ఎరగని రీతిలో ఒక వరద విపరీతంగా వచ్చింది. నేను 1977 తుఫాను చూశాను, 2004లో చూశాను, 89లో కూడా చూశాను. ఇంత వరద ఇప్పుడు వరకు ఎక్కడ కని విని ఎరగని రీతిలో వచ్చింది. ఇవాళ పరిస్థితి ఎలా ఉందంటే 8 డివిజన్లు సింగనగరు, వాంబే కాలనీ, ప్రకాష్ నగరు, రాజీవ్ నగరు, కంట్రిక, ఇవన్నీ రాజరాజపేట 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల సరుకులు అన్నీ ఇంట్లో సామాన్లు పోయి హలో లక్షణ అంటూ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి ఇబ్బందుల్లో కూడా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ జనసేన కానీ ప్రజల్లోకి వెళ్తా నీళ్ళల్లో తిరుగుతూ అనేక ఇబ్బందుల్ని వాళ్ళే స్వయంగా తెలుసుకుంటున్నారంటే వాళ్ళ జనాలు కూడా చాలా ఆనందపడుతున్నారు. వరద వచ్చింది కరెక్టే, అది ఏ రకంగా వచ్చేది అనేది ఎవరికి తెలియదు. వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏ రకంగా స్పందించింది అనటానికి ఫస్ట్ రోజు కొద్దిగా ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే, కానీ రెండో రోజు కాడి నుంచి ప్రతి ఇంటికి పాలు కానీ బియ్యం కానీ అనేక రకాలుగా పంపిణీ చేస్తూ అవేర్నెస్లో తెలుగుదేశం, జనసేన, అలాగే సచివాలయం ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కష్టపడి జనాలకి నిత్యావసర సరుకులు చేరవేస్తున్నారు.
మీరు జనసేన పార్టీగా ఉన్నారు కదా, మరి పవన్ కళ్యాణ్ ఇంకా వరద ప్రాంతాల్లో తిరగట్లేదని కామెంట్ చేస్తారు, దానికి ఏం చెప్తారు?
పేటీఎం బ్యాచ్ చెప్తారండి. ఇన్నాళ్ళు పరదాల చాటును దాక్కున్న వాళ్ళు ఎలక్షన్లో ఓడిపోతే మద్రాసులో కూర్చున్న రోజాకి ఏం తెలుసండి జనాల కష్టాలు. పవన్ కళ్యాణ్ గారు ఫ్లేవర్తో చాలా బాధపడుతున్నారు. ఆయన వస్తే ఈ వరదలో ఎంతమంది ఇబ్బంది పడతారు? అభిమానులు కానీ జనాలు కానీ ఆయన చూడటానికి ఎగబడితే ప్రాణ నష్టం జరిగితే ఎవరిది బాధ్యత? వీళ్ళు తీసుకుంటారా? ప్రతి క్షణం గంట గంటకి ఆయన వీడియో కాన్ఫరెన్స్లో అంత జ్వరంలో కూడా ప్రజల గురించి తెలుసుకుంటున్నారు. ఇవాళ నిన్న కందుల దుర్గేష్ గారు కానీ, బొమ్మిడి నాయక్ గారు కానీ, నరసాపురం నుంచి మా రాజోల నుంచి అనేక చోట్ల నుంచి జన సైనికులు వస్తున్నారు. బత్తుల బలరామకృష్ణయ్య గారు పాపం నీళ్ళలో ఉంటూ ఆయన టిఫిన్ చేసుకుంటూ జనాలు దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకి నిత్యావసర సరుకులు అందించిన పరిస్థితి ఈ రోజున ఉంది. ఇవాళ నాదెండ్ల మనోహర్ గారు ఒక పౌర సరఫరా శాఖ మంత్రిగా ఆయన చేయాల్సిన బాధ్యత నిమిత్తం ఇవాళ వస్తున్నారు. ఇలా రోడ్ల మీద పంచడం కాకుండా ప్రతి ఇంటికి ప్రతి బాధితుడికి అందజేయాలనే ఒక సంకల్పంతో ఆయనే స్వయంగా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులు ఇవ్వడానికి ఆయన వేచేస్తున్నారు.
బుడమేరు ఇంత పొంగడానికి గల కారణం ప్రభుత్వం ఏమని చెప్తారు? ప్రతిపక్షాలు ఏం చెప్తారు వాళ్ళు?
5 సంవత్సరాలు గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి అనో ఈ ఎమ్మెల్యే. బుడమేరు కట్ట ప్రతి సంవత్సరం ప్రొక్లైన్తో క్లీన్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకునేది. ఈ 5 సంవత్సరాలు ఏం చేశారండి? వాళ్ళు చేసిన తప్పిదమే ఇవాళ ముప్పు కారణం. వాళ్ళు కానీ 5 సంవత్సరాలు కాదు 2 సంవత్సరాలకు ఒకసారి బుడమేరుని పక్షాలను చేసినట్టయితే ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు. కేవలం జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా కాకుండా రోజా కానీ వీళ్ళు కానీ ప్రజల్లోకి రండి, ఇప్పటికైనా సరే మీ వంతు మీరు సాయం చేయండి, అందరం కలిసి చేద్దాం, ప్రజల కోసం చేద్దాం, రాజకీయాలు పక్కన పెట్టండి అన్న ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.